శామ్యూల్ దేవవరం అన్న అని వేరే టాపిక్ చెప్దాం అనుకున్నా, ఈరోజు సమయం లేదులే, ఇది ఒకటి చెప్పి ముగిస్తా. రియల్గా జరిగిన సంఘటన నమ్మరు కొంతమంది, ఏడిశారు. వాళ్ళు నమ్మకపోతే నాకేందంట, నమ్మినా నమ్మకపోయినా నాకు అనవసరం. ఇప్పుడు నేను కొన్ని చూశాను, నా కన్నులారా కొన్ని నేను చూశాను. ఆ దైవజనుడి సాక్ష్యం కూడా నేను విన్నాను. వరంగల్ జిల్లా సంబంధంగా, వరంగల్లే కదా, వరంగల్ శామ్యూల్ దేవవరం అనే దైవజనుడు, ఆయన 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 ఆయనకే ఒక వైద్యురాలికి చెప్పిస్తే ఆమె వినకపోతే ఆ పెరుగులో పాము పడి చనిపోయిందని ఒకసారి చాలాసార్లు మీకు అందించాను నేను. గుర్తుందా మీకు? కొంత చాలామంది గుర్తుంది, ఎప్పుడన్నా చెబుతాలే. చాలా మంచి అనుభవాలు ఆయన. ఎక్కడో ఆ యూట్యూబ్లో కొద్ది గొప్ప సాక్ష్యాలు ఉన్నాయి ఆయన, మొత్తంగా లేవు. క్యాసెట్ వచ్చింది అప్పుడు, అది విన్నాను నేను. యేసు ప్రభు నామంలో, యేసు ప్రభు రక్తంలో మనకు శక్తి ఇవ్వబడింది. ఆయనను బట్టి మనకు ధైర్యం ఉంది. ఏది నిలిచేదానికి అవకాశం లేదు, మంత్రప్రయోగాలైనా తంత్రప్రయోగాలైనా. ఎందుకో మరి మొత్తానికి ఇదే తిప్పుతున్నాడు ఇవాళ దేవుడు. దేవునికి స్తోత్రం. మనం ప్రార్థన చేయాలేమో దానికోసం చేద్దాం. ఆయన ఆ నక్సల్స్ మార్గంలో నుంచి బయటకు వచ్చేసాడు, దేవుని సేవలోకి వచ్చాడు. ఓ రోజు ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళాలంట ఆయన. నైటు బాగా పొద్దుపోయింది, పదిన్నర పదకొండు అట్లా అవుతుంది. మరి ఎందుకు వెళ్ళాడో, వేరే ఊరు వెళ్ళాడు. ఆ ఊరు నుంచి ఇక్కడికి వచ్చి, ఇక్కడ నుంచి సైకిల్ సైకిల్ దొక్కుతా ఆ చెరువు కట్ట ఒకటి ఉందంట, పెద్ద చెరువు కట్ట. మరి ఇవన్నీ చెబితే దడుచుకుంటారే మళ్ళీ లేనిపోయింది. దేవునికి స్తోత్రం. పగల బాగానే ఉంటారు, నైట్ నేను చెప్పిన సినిమా అలా కనపడుతుంది. ఒకసారి ఆల్ నైట్లో చెప్పా, ఇంకెవరు బయటికి పోలా, టీ బ్రేక్ ఇచ్చినా పోలా. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఈయన ఇమ్మానియల్ గారని అదొక స్టోరీ ఉంది, ఆలీ స్టోరీ. అది చెప్పే ఒకసారి అస్సలు కదల్లా. అదైతే పిల్లలు సపోర్ట్ చేసిన బాధారు వాళ్ళని, అంత టెన్షన్ ఫీల్ అయ్యారనమాట. పిల్లరా సైకిల్ మీద వెళ్ళాలి అక్కడికి, ఆ ఊరు వెళ్ళాల. మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. కొంచెం దూరం తొక్కినాక చెరువు కట్ట స్టార్ట్ అవుతుంది. ఆ కట్ట మీద నుండి తొక్కుంటూ వెళ్తే మొత్తం ఒక అరగంట కష్టపడి చక్కగా సైకిల్ తొక్కేస్తే వెళ్ళిపోతాడు అక్కడికి.
లేదా ఒక ఇరవై నిమిషాలు బాగా వేగంగా దొక్కితే, సైకిల్ కాబట్టి నాలుగు నాలుగు కిలోమీటర్ల దగ్గర దగ్గర ఉంటుందంట. నైటు ఏదో ఆ వెన్నెలకు ఒక దారిలాగా కనపడుతుంది, ఆ మార్గంలో వెళ్తున్నాడు ఒక్కడే పాపం. సరే ఊరు దాటాడు. ఊరు దాటిన తర్వాత ఇక ఎడారి స్టార్ట్ అయింది. ఇక ఎడారిలో వెళ్తున్నాడు. ఆ చెరువు కట్టే సమీపంలో ఒక స్త్రీ నిలిచి ఉందంట. ఇదేందో దెయ్యాలు ఎప్పుడు కనపడితే ఆడోళ్ళనే కనపడతాయి, నాకు అర్థం కాదు. మూవీస్లో కూడా చూడండి మీరు, లేడీస్నే చూపిస్తారు, దెయ్యాలు చూపిస్తారు. సినిమా డైరెక్టర్లు కూడా వాళ్ళ భార్యలు అలా కనపడతారేమో పాపం, వాళ్ళు అట్లా ఆ సినిమాలు రాసేవాళ్ళు కూడా ఎక్కువ లేడీసే కనపడతారు, ఎంతో మరి అర్థం కాదు. సరేలే, ఎందుకు ఆ పరిశోధన తర్వాత చేద్దాం. అంటే దేవదూతలు మాయాస్వరూపులు, వాళ్ళు ఏ రూపాన్నైనా పోలి కనపడతారు. జంతువులా కూడా కనపడవచ్చు, ఒక పశువుల, గేదెలాగా, కుక్కలాగా, పిల్లిలాగా, రకరకాల ఆకృతుల్లో కనపడవచ్చు. అది ఇవన్నీ విని బుర్ర పాడు చేసుకోకండి, మళ్ళా తెలుసుకోండి. జస్ట్ ఆమె నిలబడి ఉంది, చాలా చక్కగా ఉందట. ఆ డార్క్లో కూడా ఆమె ఫేస్ క్లియర్గానే బాగా సౌందర్యవంతంగా ఉన్నట్టు ఆమె నిలిచిన తీరు, ఆమె మాట అంతా అర్థమవుతుందట. భయంగా భయంగా నిలబడి ఉందంట. ఈయన ఆశ్చర్యపోయి, ఏంటమ్మా ఎవరు నువ్వు, ఈ జామున ఇక్కడ ఉన్నావు ఏంటని అడిగాడు. ఆ పై ఊరికి వెళ్ళాలండి, నేను కూడా ఒంటరిదాన్ని అయిపోయాను, వేరే పని మీద వచ్చాను, తిరిగి వెళ్ళాలంటే ధైర్యం చాలలేదు, ఇక్కడ చెరువు కట్టు ఉంటుంది, మనుషులు ఎవరు ఉండరు, భయంగా ఉంది, ఎవరన్నా తోడుంటే వెళదామని ఎదురు చూస్తా ఉన్నాను, ఎట్లనో మీరు వచ్చారు సంతోషం, నన్ను సైకిల్ ఎక్కించుకొని అక్కడ దాకా నన్ను దించండి అందట. మరి దేవుని సేవకుడు క్రొత్తగా సేవలోకి వచ్చాడు, అప్పుడే జూనియర్ సేవకుడు అనమాట, సీనియర్ సేవకుడు కూడా కాదు, జూనియర్ సేవకుడు. క్రొత్తగా ఏందో దేవునిలోకి వస్తే ఏం విశ్వాసమో విశ్వాసం కదా, తర్వాత తర్వాత చల్లారిపోయిందిలే కానీ అన్నిటికీ ఆయనే ఉన్నాడన్న పట్టుదల, అందుకే అంధకారంలో కూడా బయలుదేరాడు అనమాట. సరే దాందే ఉంది తల్లి, నేను ఎక్కించుకుంటానమ్మా, వెక్కు వెనక కూర్చో అని వెనక ఎక్కించుకొని ఇక తొక్కటం మొదలుపెట్టాడు. ఆమె ఇక అడగటం మొదలు పెడుతుంది, వేరే విషయాలు ఏం అడగట్లా. ఏం చేస్తుంటారండి మీరు అని అడిగిందంట. నేను ఎంబీబీఎస్ చదివానమ్మా, ఇప్పుడు సేవలోకి వచ్చేసాను, అన్నీ వదిలేశాను, దేవుని సేవలోకి వచ్చానమ్మా అంటే, అది ఆయన శామ్యూల్ దేవవరం అంటే దైవజనుడు ఆయన. ఈ మధ్యకాలంలోనే ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు. ఆయన చాలా అద్భుతంగా మాట్లాడతాడండి, వాక్యం చాలా బాగా చెప్తాడు ఆయన. ఏడుస్తారు ఆయన మాటలు వింటే, అంత బాగా అద్భుతంగా మాట్లాడతాడు. మంచి దైవజనుడు శామ్యూల్ దేవవరం. కన్నీళ్లతోనే వాక్యం చెప్తాడు ఆయన.
అయితే ఈ మధ్యకాలంలో ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు అన్న. నేను ఒకసారన్నా ఆయన తీసుకొద్దాం అనుకున్నాను, కానీ నాకు అవకాశం దొరకలే. అడిగాను నేను ఒకసారి ఫోన్ చేసి, నాకు అవకాశం లేదు తమ్ముడు, ఒక రెండు వేల మంది కాపరిగా ఉన్నాను, నువ్వు ఆశించావు కానీ నేను వచ్చేదానికి కన్వీనియంట్ లేదు, నాకు ఆ స్వేచ్ఛ లేదు నాయన, వీళ్ళందరి బాధ్యత నేను చూడాలన్నాడు. సరేనన్నాను, వదిలేశాను. ఆయన సరే ఎక్కడొచ్చాగా, సైకిల్ ఎక్కించుకున్నాడు, సైకిల్ తొక్కుతున్నాడు, ముందుకు వెళ్తుంది. ఆహా, దేవుని సేవకులా మీరు? అవునమ్మా, దేవుని సేవ చేస్తున్నాను నేను. మంచిది, మీరు బైబిల్ బాగా చదువుతారా అందట. ఆ ఏదోనమ్మా ఈ మధ్య కాలంలోనేగా కాస్త చదువుతున్నానమ్మా, పర్వాలేదు బాగానే, అంటే కొన్నిసార్లు చదివాను అన్నాడట. ఏం లేదండి, బైబిల్లో నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి, మీరు చెప్తారా అని అడిగి. చెప్పమ్మా, దాందే ఉంది, దేవుడు నాకు జ్ఞానం ఇస్తే చెప్తాను అన్నాడు. ఇక బైబిల్ ఆది కాండంలో నుంచి ప్రశ్నలు అడుగుతూ మొదలుపెట్టింది. దిమ్మ తిరుగుతుంది అని ఆ కూర్చున్న మనిషి, ఆ కూర్చున్న స్త్రీ అడుగుతున్న ప్రశ్నలకి బైబిల్ థియాలజీ చేసినటువంటి వాడు కూడా అర్థం కాని ప్రశ్నలు తీసి అడుగుతుందట. అచ్చంగా పరిశోధన, బైబిల్ మీద పరిశోధన చేసి రకరకాల ప్రశ్నలు వేసుకొని సమాధానాలు చెప్పుకొని కూర్చుంటారు చూడు, అట్లాంటి వాడు కూడా అంతు చిక్కని పాయింట్స్ని అడిగి ఆయన విశ్వాసాన్ని ప్రశ్నార్థకమయ్యేటట్టు మాట్లాడుతుందట. చివరికి అతడు దేవుణ్ణే సందేహించేటట్టు మాట్లాడుతుందట. అమ్మ నువ్వు బాగా బైబిల్ చదివినట్టున్నావంటే, ఆ నాదేం చదువులేండి, ఏదో తెలిసి తెలియని జ్ఞానంతో అడుగుతున్నాను అంటున్నాడు. సైకిల్ తొక్కుతానే ఉన్నాడు, బండి పోతానే ఉంది, చెమటలు కక్కుతున్నాడు. అప్పటికి తొక్కటం మొదలుపెట్టి ముప్పావు గంట అయిపోయింది, వెళ్ళాల్సిన ఊరు రాలా. ఆ అడుగుతున్న వాటికి సమాధానం చెబుతున్నాడు, సైకిల్ తొక్కుతున్నాడు, చెమటలు కారిపోతున్నాయి, ఊరు రాలేదు. ఎట్టుంది ఆయన పని అంటే స్టాండ్ అయ్యి సైకిల్ తొక్కుతున్నట్టుంది. దేవునికి స్తోత్రం కలిగును గాక. స్టాండ్ వేసి సైకిల్ తొక్కితే ఎంత తొక్కినా అక్కడే ఉంటుంది కదా, అట్లుంది. సరే అడుగుతున్నది చెబుతున్నాడు, ఏదో తిప్పలు పడి మొత్తానికి రాజీ పడుతుంది. ఆహా అట్లనా, సరే ఈ ఈ పాయింట్ సంగతి ఏంటి, మొత్తం బైబిల్లోంచి తీసి అడుగుతుంది, వేరే టాపిక్ ఏం లేదు వాళ్ళ మధ్య, బైబిల్ వాక్య సంబంధమైన సంభాషణే. అలా మాట్లాడి మాట్లాడి చివరికి ముప్పావు గంట అయిపోయింది. వాస్తవంగా గట్టిగా దొక్కితే ఇరవై నిమిషాల్లో వచ్చేది, నలభై ఐదు నిమిషాలు దొక్కిందా ఆ ఊరు రాటల్లా.
పోనీ తొక్కటం ఏమైనా తక్కువ తొక్కుతున్నాడా? బాగా కష్టపడి తొక్కుతున్నాడు సైకిల్. డౌట్ వచ్చింది. వయసు చూస్తే చాలా చిన్నదిలాగుంది, ప్రశ్నలేమో తలబండిన వాళ్ళకి సంబంధించిన ప్రశ్నలు అడుగుతుంది. అది సరే, ఈమె మాట్లాడుతుంటే నాకు దేవుని మీదే సందేహం వచ్చేటట్టు మాట్లాడుతుంది. సరే అది పక్కన పెట్టు, ఇప్పటికి నేను తొక్కటం మొదలుపెట్టి దాదాపు గంట దాకా అవుతున్నట్టుంది, ఇంతగా ఊరు రావట్లేదు, అసలు నేను ఎక్కడున్నాను, ఎక్కడ తొక్కుతున్నాను ఏంటి అని డౌట్ వచ్చింది. సరే ఇంకాసేపు తొక్కాడంట, ఇక నన్ను వచ్చిద్దేమో అని. రావట్లా, అడ్డ ఆయన వెళ్ళాల్సిన ఊరు రావట్లా, ఆ చెరువు కట్ట మీద తొక్కుతున్నాడు. చివరికి ఇక కన్ఫామ్ చేసుకున్నాడు, ఏదో ఈ ఈ రోజంతా దొక్కినా వచ్చేటట్లేదు ఈ ఊరు. ఉండే కొంది వెనుకున్న వ్యక్తి బరువు అయిపోతా ఉంది, తనకి భారం అయిపోతా ఉంది, తొక్కలేకపోతున్నాడు. ఒక పక్క ప్రశ్నలకు ఆలోచించి ఆన్సర్ చేయాలి, ఒక పక్క ఆ బరువును తొక్కాలి, ఒక పక్క ఎంత తొక్కినా ఊరు రావట్లేదు. ఇక అన్నీ కలగలిపి డౌట్ వచ్చి, అమ్మమ్మ ఒక్కసారి ఆపి మళ్ళా ప్రయాణం చేద్దామమ్మా, ఒక్కసారి ఆపుతాను అంటే, దాని ఏముంది ఆపండి అందట. ఎందుకండి ఇక్కడ ఎందుకండి మధ్యలో ఎందుకండి? ఏం లేదమ్మా ఒక చిన్న పని ఉందమ్మా. సరే ఆపాడు, కొంచెం దిగమ్మా. దిగింది. దిగిన తర్వాత ఎందుకండి ఆపారంటే, ఏం లేదమ్మా చిన్న ప్రార్థన చేసుకుందామన్నమ్మా అని కళ్ళు మూసుకుని ఏసయ్యా నీకు స్తోత్రం అని పెద్దగా ఒక కేక వేసి ఏసు రక్తమే జయం అని కేకలేయటం మొదలు పెట్టాడంట. ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం అని లేచాడు. లేచేసరికి అప్పటిదాకా అతనితో మాట్లాడి సంభాషించిన ఆ వ్యక్తికి కనపడలే అతనికి. ఒక బలమైన గాలి అతని ప్రక్క నుండి జయమని వెళ్ళిపోయినట్టుగా శబ్దం వచ్చేసి అక్కడున్న పర్సన్ కనపడలే. ఇక ఇక నిలబడి ప్రార్థన చేసుకుని రెండు మాటలు ఇక సైకిల్ ఎక్కి తొక్కితే ఐదు నిమిషాల ఊరు వచ్చిందంట. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా.
యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. మరి షాలేము రాజు అతని పేరు. మీరు ఆ వీడియో చూసారు, ఆయన మాట్లాడిన వీడియో. ఒక పాస్టర్ని దెయ్యము లిఫ్ట్ అడిగిందంట లిఫ్ట్ అడిగిందంట. ఆయన ఒకరిని గురించి మరొక ఒక ఊరు నుంచి మరొక ఊరు వెళ్ళేటప్పుడు చెరువు కట్ట మీద ఆ దెయ్యము కూడా ఆయనతో కూర్చొని మళ్ళీ లిఫ్ట్ అడిగితే ఈయన కూడా లిఫ్ట్ అడిగితే దెయ్యము కూర్చుందంట. కూర్చున్న తర్వాత ఈయన కూడా ఆ దెయ్యముతో వెళ్ళాడట.
మీరు ఆలోచన చేయండి. బైబిల్ గ్రంథంలో పడద్రోయబడినటువంటి దురాత్మలు దయ్యం అనబడింది మనిషికి వచ్చి పట్టినయే కానీ మనిషిలాగా వచ్చి కూర్చున్నట్టు బైబిల్లో ఎక్కడ లేదు. మీరు ఆలోచన చేయండి. అంటే ఇతను కథ చెబుతున్నా నిజం నిజం చెబుతున్నా అనేది మీరు ఆలోచన చేయండి. ఒక దయ్యము వచ్చి ఒక పాస్టర్ దగ్గర కూర్చొని మాట్లాడి ఆయనతోటి బైబిల్ కూడా డిస్కషన్ చేసిందంట. ఆది కాండం నుంచి బైబిల్ అంతా అడిగిందంట. ఇదండి ఈయన అబద్ధాలు. ఒక మనిషిలాగా వచ్చి దయ్యం అనేది కూర్చోదు. ఇదంతా అబద్ధం. అంటే ఇతనికి బేసికలీ బైబిల్ తెలియదు. పాప అమాయక ప్రజలంతా కూడా మోసపోతున్నారు. దెయ్యాలు దెయ్యములు లేవు అన్నటువంటి మాట ఈయనకు అర్థం కావట్లేదు. దెయ్యం అంటే ఏంటి? చనిపోయినటువంటి వ్యక్తులు కాదు, పడద్రోయబడినటువంటి దూతల దూతల సమూహం. అవి ప్రతి మనిషిలో ఉంటుంది. అది దేవుని ఎరగని ప్రతి వాడిలో ఉంటుంది. దేవుని ఎరిగిలోనే కాదు. దెయ్యము దాని కార్యాలేంటి? అబద్ధికుడు ఆడేవాడిలో దేవుడు ఉంటుండా? దొంగతనము, వ్యభిచారము, మోసము, విగ్రహారాధన, జారత్వము, వీటన్నిటి కూడా మరి బైబిల్ ప్రకారం అయితే అవన్నీ కూడా దెయ్యపు పనులే అవన్నీ. మరి దేవుడు లేనప్పుడు దెయ్యం ఉన్నప్పుడు ఈ వ్యక్తి అంటాడు దెయ్యం వచ్చి ఆయన ఆయన సైకిల్ మీద కూర్చుందంట. మీరు ఆలోచన చేయండి సహోదరులారా, బైబిల్ గ్రంథంలో ఎక్కడైనా సరే అపోస్తులు కానీ, యేసు ప్రభు వారి కాలంలో కానీ, ఆయన శిష్యుల కాలంలో కానీ ఒక దయ్యము స్పిరిట్ వచ్చి నిలబడి వాళ్ళతో మాట్లాడలేదు. ఆ స్పిరిట్ ఏదో ఒక మనిషిలోనికి వచ్చి ఆ మనుషుల ద్వారా వీళ్ళతో మాట్లాడటం మనం చూస్తున్నాం. ఉదాహరణకు సేన, ఆ మనిషిలోనికి స్పిరిట్ అనేది వచ్చింది. అంతేకాని యేసు ప్రభు వారి కాలంలో చక్కగా పడద్రోయబడినటువంటి దూత ఒక దెయ్యంలాగొచ్చి సర్వోన్నతుడైన దేవుని కుమారుడు నీతో నాకు పనేమి అని చెప్పలేదు. సో ఈ షాలేం రాజు అనేటువంటి వ్యక్తి ఒక కథలు చెప్పి బ్రతికేటువంటి వ్యక్తి. అపోస్తుల కార్యం పద పంతొమ్మిదో అధ్యాయం పదైదు పదహారు వచనంలో, అందుక దయ్యము నేను యేసును గుర్తెరుగుదును, పౌలును కూడా ఎరుగుదును, కానీ మీరెవరని అడుగగా ఆ దయ్యము పట్టినవాడు అని రాయబడింది. ఇక్కడ ఎవరు? దయ్యము పట్టినవాడు. ఇప్పుడు దయ్యము అక్కడికి వచ్చి డైరెక్ట్గా పౌలు దగ్గర నిలబడలేదు. దయ్యము ఒక వ్యక్తికి పట్టింది, అతను వచ్చి పౌలు దగ్గర నిలబడ్డాడు. మీకు మీరు ఆలోచన చేయండి. దయ్యము పట్టినవాడు ఎగిరి వారి మీద పడి వారిలో ఇద్దరిని లొంగదీసి గెలిచిన అందుచేత వారు దిగంబరులై గాయము తగిలి ఆ ఆ ఇంటి నుండి పారిపోయారు. ఇది బైబిల్ చెబుతుందండి.
ఈ పడద్రోయబడినటువంటి స్పిరిట్ అనబడింది ఒక మనిషిలోనికి వచ్చి ఆ మనిషిని పడుతుందే కానీ ఆ మనిషి తెల్లగా వచ్చి ఎంట్రుకలు ఎరబిక్కొని ఇదిగో ఇలా నిలబడి అలా ఉండదు. అది స్పిరిట్ అండి, ఆత్మ. దానికి దేహం లేదు. అంటే ఈ వ్యక్తికి బైబిల్ తెలియదు. గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి దారి చూపిస్తే వారిద్దరు గ్రుంతలో పడతారని ఈ షాలేం రాజు అనబడిన వ్యక్తికి బేసిక్ బైబిల్ తెలియదు. వేల మంది మోసపోయారు ఈయన యొక్క సిద్ధాంతంలో. అందుకే ఈ బోధన ఏమంటారంటే చమత్కారముగా కల్పించినటువంటి మాటలు అంటారు. యేసు ప్రభు వారు భూమి మీద ఉన్నప్పుడు దెయ్యమును వెళ్ళగొట్టాడు, కానీ ఇలాంటి సంగతులు బైబిల్లో లేదు. దెయ్యం వచ్చి లిఫ్ట్ అడగటము ఇవన్నీ కూడా తప్పండి. ఒకవేళ అలాగైనా దెయ్యం వచ్చి లిఫ్ట్ అడిగే మాట అయితే కొన్ని లక్షల మందికి దగ్గరికి వచ్చి వాడు లిఫ్ట్ అడగలడు. ఇదండి, వాడు దేవాలయములో కూర్చున్నాడని బైబిల్లో రాయబడింది. దేవాలయంలో కూర్చొని ఏంటిది అది? దేహంతో కాదు, స్పిరిట్, ఆత్మతో వాడు దేవాలయంలో కూర్చొని ఉన్నాడు, మందిరాలలో కూర్చొని ఉన్నాడు, వాడు బైబిల్లోనే ఉన్నాడు. యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రములకు గురుడితనము కలుగ చేశాను. ఉదాహరణకు యేసుక్రీస్తు ప్రభువారు శోధింపబడినప్పుడు నీవు దేవుని కుమారుడు అయితే రాళ్లను రొట్టెలు చేసుకోమని తినమనెను. అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద ఉన్నప్పుడు స్పిరిట్ అనేది ఆయనకు మాత్రమే కనపడుతుంది, అపోస్తులకు కనపడలేదు. ఎందుకంటే ఒక స్పిరిట్ అనబడినది ఒక మనిషికి పడితే వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు అతని కార్యములను బట్టి ఇతను దయ్యం పట్టినవాడని వాళ్ళు చెప్పగలరే కానీ స్పిరిట్ అనబడింది ఎవరికి కనపడదు. అయితే ఆ దురాత్మల సమూహము యేసుక్రీస్తు ప్రభువారికి మాత్రమే కనపడగలదు, దేవదూతలకును యేసు ప్రభువారికి మాత్రమే కనపడగలదు. ఆయన కొండ మీదకి వెళ్ళినప్పుడు మళ్ళీ అక్కడ శోధింపబడినప్పుడు నువ్వు దేవుని కుమారుడైతే రాళ్ళను రొట్టెలు చేసుకోమన్నారు. రెండోసారి ఇక్కడి నుంచి దూకుము అనెను. అయితే ప్రభువు వాణ్ణి గద్దించెను, నువ్వు నాకు నమస్కరించినట్లయితే లోకం మొత్తం నీకు ఇస్తానప్పుడు నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా, నువ్వు నా వెనుకకు వెళ్ళిపోమన్నాడు. అది ప్రభువుకు మాత్రమే స్పిరిట్గా అనేది కనపడుతుంది, మనకు కనిపించదు. అలాగేనే ఉండే మాట అయితే మళ్ళీ ఈ శాలేము రాజు అనబడినటువంటి వ్యక్తి చెప్పేటువంటి మాట, ఇక ఆ స్పిరిట్ అనేది కాకుండా దెయ్యం వచ్చి నిలబడి ఓ తెల్ల బట్టలు వేసుకొని నెత్తంత ఎరబోసుకొని ఇలా నిలబడేది అంత ఫేక్. ఇతనికి ఏంటంటే చదువు లేనటువంటి వ్యక్తి. నాకు తెలిసి ఇతనికి సరిగ్గా తెలుగు తెలుగు కూడా రాదు, తెలుగు కూడా రాదేమో అని నేను అనుకుంటున్నా. తెలుగు బైబిల్ కూడా వీరు వీరు సరిగ్గా చదవరు. అందుకని ఇవన్నీ కూడా చెప్పాలంటే చమత్కారముగా కల్పించినటువంటి కథలు కథలు ఇవి.
పేతురు రాసినటువంటి రెండవ పత్రిక ఒకటో అధ్యాయం పదహారు వచనంలో, ఏలయనగా చమత్కారముగా కల్పించిన కథలను అనుసరించి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శక్తిని ఆయన రాకడను మేము మీకు తెలుపలేదు, కానీ ఆయన మహత్యమును మేము కన్నులారా చూసిన వారమై తెలిపితిమి. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను శబ్దము మహాదివ్య మహిమ నుండి ఆయన యొద్దకు వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుని వలన ఘనతయు మహిమయు ఆయన పొందగా మేము ఆ పరిశుద్ధ పర్వతము మీద ఆయనతో కూడా ఉండిన వారమై ఆ శబ్దము ఆకాశము నుండి రాగా వింటిమి. ఇదండి, చూసారా, చమత్కారముగా కల్పించిన కథలను అనుసరించి అన్నాడు. ఇదేంటంటావు? ఈ దెయ్యపు కథ ఏంటంటావు? చమత్కారముగా కల్పించుకున్నటువంటి ఒక కథ. ఒక వ్యక్తి వెళ్ళటము, ఆ వ్యక్తిని దెయ్యము లిఫ్ట్ అడగటము, సైకిల్ మీద కూర్చోవటము, ఆ సైకిల్ మీద కూర్చున్న తర్వాత నలభై నిమిషాలు ఆ దెయ్యము అతనితో మాట్లాడటము, ఆ తర్వాత ఈయన సైకిల్ తొక్కలేకపోవటము, లాస్ట్లో గట్టిగా ఐదు నిమిషాలు దొక్కితే ఊరు వచ్చిందంట, నలభై నిమిషాలు దొక్కితే ఊరు రాలేదంట కాలువ కట్టు కింద. ఇవన్నీ కూడా చమత్కారముగా కల్పించిన కట్టుకథలు. దెయ్యం అనబడినది అలా రాదు, అది స్పిరిట్ మాత్రమే, వాడికి దేహము లేదు. మరి ఈయన చూశాడట. ఇవన్నీ అబద్ధాలు, ఇవన్నీ అబద్ధాలు. ఈ అబద్ధాలు చెప్పి అమాయక ప్రజల దగ్గర డబ్బులు సంపాదించుకుంటున్నారు. దెయ్యాలు దెయ్యాలు ఉన్నాయని ఇంకా కొంతమంది ఉన్నారు. మమ్మీ డాడీ బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్, అమ్మా ఏ దెయ్యము నువ్వు? ఆమె అంటది, ఆడదయ్యమా మగ దెయ్యమా? అసలు విషయం ఏంటంటే, ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ మమ్మీ డాడీలకు దెయ్యాలు పట్టినాయి, అవి ప్రజలకు అర్థం కావట్లేదు. వాళ్ళలో స్పిరిట్ ఉన్నదన్నటువంటి అర్థం కావట్లేదు. వాళ్ళు నడిపింపబడేదే దురాత్మల సమూహంతో నడిపింపబడతారు. ఈ మహానగరంలో ఉన్న మహామాయగాలంతా కూడా ఈ బెల్లంపల్లి ప్రవీణ్ కుమారు, ప్రవీణ్ కుమారు భార్య కానీ, సతీష్ కుమారు, అనిల్ కుమారు, ప్రవీణ్ కుమారు, Shyam Kishoru, స్టీఫెన్ పాలు, సామేల్ పట్ల, ఈ Bible Mission వాళ్ళు, Hosanna Ministry, వీళ్ళంతా నడిపింపబడేది పరిశుద్ధాత్ముడి అనే వరాన్ని వాళ్ళు పొందుకోలేదు. వాళ్ళు నడిపింపబడేదే దెయ్యముల చేత. దెయ్యము దెయ్యములు అనబడిన పడద్రోయబడిన సమూహము వీరిలో ఉంటే వీరు దెయ్యాలను ఎలగొట్టుకుంటున్నారంట. ఇదంతా కూడా అబద్ధము, ఇదంతా కూడా మాయ. దయ్యము ఎప్పటికీ అలా ఉండదు. ఇంకొక విషయం ఏంటంటే, దయ్యము అనబడింది, దయ్యము అంటే పడద్రోయబడిన పడిన దూత దేవుణ్ణి ఎరిగిన వాణ్ణి కూడా శోధిస్తుంది. రక్షింపబడిన తర్వాత కూడా చాలామంది అంటారు, యేసు రక్తంలో కడగబడిన తర్వాత ఈ ఎటువంటి శోధన రావు అంటారు. అదంతా అబద్ధం. మరణము వరకు మనిషికి శోధన వస్తుంది. మరణము వరకు మరణము వరకు నీవు శోధన లేకుండా పడిపోకుండా నిన్ను కాపాడుకోవాలి. ఒకవేళ నువ్వు ఎప్పుడు పడిపోయినా కూడా నీవు ఖచ్చితంగా నరకానికి పాత్రుడివి.
సహోదరులారా, ఈ మాటలు శ్రద్ధగా గమనించండి. ఇవన్నీ అబద్ధములని తెలుసుకొని మీరు సత్యవాక్యం తెలుసుకోవాలని, ఇలాంటి దెయ్యాలు రావని సత్యవాక్యం తెలుసుకొని సత్యవాక్యం నేర్చుకోవాలని యేసుక్రీస్తు ప్రభువారి పేరట మీ అందరికీ తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అందరికీ శుభములు, వందనములు.